పాఠశాల వార్షికోత్సవ వేడుకలంటే వెరైటీగా ఉండాలని ఆయా విద్యా సంస్థల నిర్వాహకులు చర్యలు తీసుకుంటారు. కానీ karimnagar బొమ్మకల్ సిద్ధార్థ స్కూల్ యాజమాన్యం మాత్రం వినూత్నంగా ఆలోచించింది. తమ పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థులకు ఉమ్మడి కుటుంబం, భారతీయ సంస్కృతి విలువలను తెలిపేలా గ్రాండ్ పేరెంట్స్ డే పేరుతో ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించింది. ఈ కార్యక్రమంలో చిన్నారులు హుషారుగా స్టెప్పులేస్తుంటే తల్లిదండ్రులతో పాటు గ్రాండ్ పేరెంట్స్ చూసి మురిసిపోయారు. భారతీయ సంస్కృతి రోజురోజుకు విచ్ఛిన్నమవుతున్న ఉమ్మడి కుటుంబ వ్యవస్థపై చిన్నారుల్లో ఆలోచన కల్పించాలని ఈ కార్యక్రమాన్ని చేపట్టామన్నారు పాఠశాల ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఇరుకుళ్ల స్రవంతి.
అమృతం తాగే వాళ్ళు దేవతలు, అది కన్నబిడ్డలకు పంచే వాళ్ళు తల్లిదండ్రులు. అలాంటి తల్లిదండ్రుల యొక్క గొప్పతనం, ఉమ్ రోజు రోజుకి నశించిపోతున్న ఉమ్మడి కుటుంబ వ్యవస్థ గురించి, మన భారతీయ సంస్కృతి గురించి, మన భారతదేశాన్ని వసుదైక కుటుంబంలా మనం ఎప్పుడూ అనుకుంటాం. అలాంటి వాటి విలువలని మా సిద్ధార్థ హై స్కూల్ ఒక గ్రాండ్ పేరెంట్స్ డే అనే ఒక చిన్న ప్రోగ్రాం ద్వారా పిల్లలతోని వివిధ రకాల నృత్యాలు, డ్రామాలు మరియు స్పీచ్ల ద్వారా సమాజానికి తెలియజేస్తున్నారు.